Asia cup రెండు వేల ఇరవై ఐదులో ఆఫ్ఘనిస్తాన్ పోరాటం ముగిసింది. సూపర్ ఫోర్ రేస్లో నిలవాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో ఆఫ్ఘాన్ ఓడిపోయింది. అబుదాబి వేదికగా జరిగిన మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో శ్రీలంక విజయం సాధించింది. ముందుగా బ్యాటింగ్కి దిగిన ఆఫ్ఘనిస్తాన్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట అరవై తొమ్మిది పరుగులు చేసింది. నిజానికి ఆఫ్ఘన్ టీం స్కోర్ కనీసం నూట ముప్పై రన్స్ అయినా దాటుతుందా అన్న అనుమానాలు వచ్చాయి. ఎందుకంటే ఆ జట్టు కేవలం డెబ్బై తొమ్మిది పరుగులకే ఆరు వికెట్లు కోల్పోయింది. ప్రధాన బ్యాటర్లలో ఎవ్వరూ రాణించలేదు. కానీ సీనియర్ ప్లేయర్ మహమ్మద్ నబీ చివర్లో విధ్వంసం సృష్టించాడు. లంకా బౌలర్లను ఉతికారేశాడు. వరుస సిక్సర్లతో జట్టు స్కోరును అమాంతం పెంచేశాడు. ఓ దశలో వికెట్లు పడుతున్నప్పుడు నెమ్మదిగా ఆడిన నబీ ఆ తర్వాత గేర్ మార్చాడు. నూట యాభై పరుగులు కూడా చేరేలా కనిపించని స్కోరును నూట అరవై తొమ్మిదికి చేర్చాడు. చివరి ఓవర్లో ఐదు సిక్సర్లతో విధ్వంసం సృష్టించాడు. నబీ కేవలం ఇరవై రెండు బంతుల్లోనే ఆరు సిక్సర్లు, మూడు ఫోర్లతో అరవై రన్స్ చేశాడు. వెల్లాలాగే వేసిన ఓవర్లో ఏకంగా ఐదు సిక్సర్లు బాదేశాడు. లంకా బౌలర్లలో నువాన్ తుషారా నాలుగు వికెట్లు తీశాడు. అయితే ఆఫ్ఘన్ బౌలర్లు ఈ స్కోరును కాపాడుకోలేకపోయారు. Do or die మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ బౌలింగ్ తేలిపోయింది. కుశాల్ మెండిస్ హాఫ్ సెంచరీతో చెలరేగడంతో నూట డెబ్బై పరుగుల లక్ష్యాన్ని శ్రీలంక జట్టు పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి అందుకుంది. కుశాల్ మెండిస్ యాభై రెండు బంతుల్లో పది ఫోర్లతో డెబ్బై నాలుగు రన్స్ చేసి నాటౌట్గా నిలిచాడు. కుశాల్ పెరీరా, కమిందు మెండిస్ కూడా రాణించారు. ఈ విజయంతో ఆసియా కప్లో శ్రీలంక సూపర్ ఫోర్లో తన స్థానాన్ని ఖాయం చేసుకుంది. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ ఓటమి బంగ్లాదేశ్కు కలిసొచ్చింది. బంగ్లాదేశ్ కూడా సూపర్ ఫోర్కు అర్హత సాధించింది. శ్రీలంక ఆడిన మూడు మ్యాచ్ల్లోనూ గెలవగా బంగ్లాదేశ్ రెండు విజయాలతో ముందంజ వేసింది. అటు ఆఫ్ఘనిస్తాన్ కేవలం ఒకే ఒక్క గెలుపు, రెండు ఓటములతో ఇంటి దారి పట్టింది.